శ్రీకృష్ణ అనే పేరు పలికిన వెంటనే మన నోటి నుండి వద్దనుకున్నా సరే రాధ అనే పేరు తప్పకుండా వస్తుంది. అంత గొప్ప ప్రేమికులైన రాధాకృష్ణులు ఎందుకని పెళ్లి చేసుకోలేదు? కృష్ణుడు రాధను మోసం చేశాడా? రాధాదేవి ఎలా మరణించింది? కృష్ణుడు మొదటిసారిగా ఎప్పుడు ఏడ్చాడు? చివరిసారి కృష్ణుడు వేణువుని ఎప్పుడు వాయించాడో మీకు తెలుసా? ఇవన్నీ కూడా ఈ రోజుటి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు అయితే చూడండి. ప్రతి ఒక్క రాధాకృష్ణ భక్తులు చూడవలసిన వీడియో ఇది. ద్వాపర యుగంలో నారాయణుడు కృష్ణుడిలా ఉద్భవించాడు. ఇందుకైతే రెండు కారణములు ఉన్నాయి. మొదటిది ప్రేమ యొక్క గొప్పతనాన్ని వివరించడం కోసం, ఇంకా రెండవది చెడుపైన మంచి ఎప్పుడైనా గెలుస్తుందని నిరూపించడం కోసం. రాధ యమునా నది సమీపంలో రావల్ అనే గ్రామంలో విషుభాను మరియు కీర్తికి అయితే జన్మించింది. రాధ పుట్టినప్పటి నుండి కూడా కళ్ళను అస్సలు తెరవలేదు. తల్లిదండ్రులు అయ్యో నా బిడ్డ అంధురాలుగా జన్మించింది అని బాధపడుతూ ఉండేవారు. కానీ ఎప్పుడైతే కృష్ణుడు ద్వారకకు రాగానే కృష్ణుడి యొక్క చెయ్యి రాధకు తగలగానే రాధాదేవి కళ్ళను తెరిచి మొదటిగా కృష్ణుణ్ణైతే చూస్తుంది. ఆ రోజు నుండి కూడా రాధాకృష్ణుల యొక్క ప్రేమ మొదలైంది. ఒకరిని ఒకరు విడిచి ఉండలేకపోయేవారు. ఎంతో మంది రాక్షసులు కృష్ణుణ్ణి చంపడానికి వచ్చినప్పుడు రాధాదేవి కృష్ణుడికి ఏమైనా అవుతుంది అని యశోదాదేవి కన్నా రాధాదేవే ఎక్కువ భయపడేది. కృష్ణుడికి తన యొక్క వేణువు ఇంకా రాధ అంటే ఎంతో ప్రేమ. ఎప్పుడూ కృష్ణుడు వేణువుని వాయిస్తూ ఉన్నా రాధాదేవి పరిగెట్టుకుంటూ కృష్ణుడి వద్దకు వచ్చేస్తుంది. వీళ్ళిద్దరూ కూడా యమునా నదీ తీరం వద్ద గంటల కొద్ది సమయాన్ని గడిపేవారు. చిన్నప్పుడు నిధివనంలో బ్రహ్మదేవుడి యొక్క దీవెనలతో రాధాకృష్ణులకు వివాహం కూడా జరిగింది అని చెబుతూ ఉంటారు. ఈ విధంగా చాలా సంవత్సరములు సంతోషంగా గడుపుతారు. కానీ సమయం రానే వచ్చింది. కృష్ణుడు రాధను వదిలి కంసుణ్ణి చంపడానికి వెళ్లే సమయంలో కృష్ణుడు బృందావనంలో అందరికీ నేను వెళుతున్నా అని చెబుతాడు. యశోదమ్మకి తెలుసు ఇంకా కృష్ణుడు కలవడానికి రాడు అని. కృష్ణుడు రాధా వద్దకు వెళ్లి నేను వెళుతున్నా అని అనగానే అప్పుడు రాధ వెంటనే బోరుమను ఏడుస్తూ, kannaya నేను నేను వదిలి ఉండలేను అయ్యా అని చాలా బాధపడుతూ ఉంది. రాధను కృష్ణుడు ఓదార్చడంతో నాకు నువ్వు రెండు వాగ్దానములు ఇవ్వాలి అని రాధ కృష్ణుడు వద్ద మాట తీసుకుంటుంది. నా హృదయంలో ఎప్పటికీ నేను మరణించేంత వరకు కూడా నువ్వే ఉండాలి. ఇంకా రెండవ వాగ్దానం, నా యొక్క మరణం సమయం వచ్చినప్పుడు నువ్వు నాకు దర్శనం ఇచ్చి వేణువుని వాయించాలి అని మాట అయితే తీసుకుంటుంది రాధ. అప్పుడు కృష్ణుడు బాధపడుతూ, సరే రాధ, నేను నీకు మాట ఇస్తున్నాను, అదే విధంగా నువ్వు కూడా నాకు ఒక మాట ఇవ్వాలి అని అనగా, చెప్పండి స్వామి, నేను ఏం చేయాలి, మీకోసం నేను ఏమైనా చేస్తాను అని బాధతో శ్రీకృష్ణుణ్ణి రాధ అడుగుతుంది. రాధ, నువ్వు నా వల్ల ఇంకా బాధపడకూడదు. నా కారణంగా నువ్వు ఒక్క కన్నీటి బొట్టు కూడా వదలకూడదు. నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని శ్రీకృష్ణుడు రాధ వద్ద మాట అయితే తీసుకుంటాడు. చివరిగా ఇద్దరు బాధ మరియు ప్రేమతో కౌగలించుకొని కృష్ణుడు మధురైకి వెళ్ళిపోతాడు. రాధ మాత్రం కృష్ణుడి యొక్క నామంను జపిస్తూ బృందావనంలోనే ఉండిపోయింది. ఆ తరువాత రాధ యొక్క వర్ణన చాలా తక్కువగా ఉంటుంది. ఆ తరువాత శ్రీకృష్ణుడు మధురైకు వెళ్లి కంసుణ్ణి హతమార్చి దేవకి మరియు వసుదేవుణ్ణి చెరసాల నుండి విడిపించాడు. ఆ తరువాత మధురై నుండి ప్రజారక్షణ కోసం ద్వారకా నగరాన్ని స్థాపించాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుణ్ణి ద్వారకాధీశుడు అని పిలిచేవారు. ఆ తరువాత శ్రీకృష్ణుడు రుక్మిణి, సత్యభామ అదే విధంగా ఎనిమిది మందిని పెళ్లి చేసుకున్నాడు. అదే విధంగా పదహారు వేల నూట ఎనిమిది యువరాణులను చెరసాల నుండి రక్షించి వివాహమైతే చేసుకుంటాడు. వీళ్ళందరిలో కూడా శ్రీకృష్ణుడికి రుక్మిణి అంటే చాలా ఇష్టం. కేవలం శ్రీకృష్ణుడి యొక్క పేరు ఇంకా అతని గురించి తెలుసుకొని ప్రేమలో అయితే పడిపోయింది. కృష్ణుడి కోసం తన అన్నతోనే గొడవ పడేది. ఒక ప్రేమ లేఖ కూడా కృష్ణుడికి పంపుతుంది. కృష్ణుడు ఆమె యొక్క ప్రేమను చూసి ఇష్టపడి రుక్మిణి ఆమె యొక్క పెళ్లి మధ్యలో అర్జునుడి యొక్క సహాయంతో తీసుకుని వచ్చేస్తాడు. ఇప్పుడు మీ అందరికీ ఒక సందేహం వచ్చి అయితే ఉంటుంది. కృష్ణుడు రాధను అంతగా ప్రేమించినప్పుడు రాధనే వివాహం చేసుకోవచ్చు కదా, వీళ్ళని ఎందుకు చేసుకోవడం? కృష్ణుడు రాధను ఏమైనా మోసం చేశాడా? ఈ విధంగా గాని అనుకుంటే మాత్రం మీరు తప్పుగా ఆలోచిస్తున్నట్టే. కేవలం పెళ్లి చేసుకుంటేనే ప్రేమ ఉన్నట్లు కాదు. రాధాకృష్ణులు పెళ్లి చేసుకోకపోయినా వాళ్ళ మనసులో ఇద్దరు ఒకరిని ఒకరు ప్రేమించుకున్నారు. కృష్ణుడికి రాధ పైన ఎంత ప్రేమ ఉందో తెలియజేసే ఒక కథను చెప్తాను వినండి. ఒక రోజు కృష్ణుడు పడుకునేటప్పుడు రాధే రాధే అని కలవరిస్తూ ఉండేవాడు. ఇది రాణులందరికీ నచ్చేది కాదు. ఒకసారి రుక్మిణీదేవి, స్వామి, మేమందరం కూడా మిమ్మల్ని ఎంతో ఎక్కువగా ప్రేమిస్తున్నాము కదా, పడుకునేటప్పుడు కూడా ఆమెని గుర్తు తెచ్చుకుంటూ పదే పదే కలవరిస్తూ ఉన్నావు అని అడగగా, మీరు కనుక ఒక్కసారి రాధను కలిస్తే మీకు అర్థమవుతుంది, నువ్వు వెళ్ళేటప్పుడు తనకు ఏదైనా తీసుకువెళ్ళు అని శ్రీకృష్ణుడు అంటాడు. ఆ రోజు రాత్రి రుక్మిణీదేవి రాధ కోసం వేడివేడి పాలను తీసుకొని రాధ యొక్క రాజభవనానికి వెళ్తుంది. ద్వారం ముందు అందంగా ఎంతో తేజస్సుతో ఒక మహిళ నిలబడి ఉంటుంది. ఆహా, ఏమి అందం అని అనుకుంటూ రుక్మిణీదేవి ఆమె వద్దకు వెళ్లి, మీరే కదూ రాధ, ఈ పాలను తాగండి ఇదిగో అని అంటూ ఉండగా, అయ్యో అమ్మా, నేను ఆమె సేవకురాలను అని అంటుంది. రాధమ్మ ఈ ఏడు ద్వారాల వెనకాతన ఉంది, వెళ్ళండి అని అంటుంది. రుక్మిణీదేవి ఒకదాని తర్వాత ఇంకొకటి అన్ని ద్వారాలను దాటుకుని వెళ్తుంది. లోపలికి వెళ్ళగానే రాధాదేవి పడుకొని ఉంటుంది. ఆమె యొక్క సేవకురాలు ఈ విధంగా అంటుంది, రాధమ్మ చాలా రోజుల నుండి కృష్ణుడి యొక్క నామస్మరణ చేస్తూ ఇప్పుడే పడుకుంది అని చెప్తుంది. నన్ను కృష్ణుడు ఇక్కడ రాధను కలవడానికి పంపించాడు అని చెప్పగానే రాధాదేవి నిద్ర నుండి లేచి వెంటనే రుక్మిణీదేవి దగ్గరకు పరిగెట్టుకుని వచ్చి, నా kannaya మిమ్మల్ని నా కోసం ఇక్కడికి పంపడం నాకు చాలా ఆనందంగా ఉంది అని రుక్మిణితో రాధాదేవి చాలా ఆనందంగా మాట్లాడుతుంది. నీ కోసం కృష్ణుడు ఈ పాలను పంపాడు అని అనగా ఏ మాత్రం ఆలోచించకుండా కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటూ వేడిగా ఉన్న ఆ పాలను తాగేస్తుంది. రుక్మిణి ఆశ్చర్యపడిపోయి, అయ్యో ఈ పాలు చాలా వేడిగా ఉన్నాయి అని అంటున్నా కూడా రాధమ్మ తాగేస్తూ ఉంటుంది. అలా కొంత సమయం రుక్మిణి ఇంకా రాధ మాట్లాడుకొని తర్వాత రుక్మిణి కృష్ణుడి వద్దకు వెళ్లి ఈ విధంగా మీ పేరు చెప్పి మీరు పాలు ఇచ్చి పంపించారని చెప్పగానే చాలా వేడిగా ఉన్న పాలను తాగేసింది స్వామి అని అంటూ కృష్ణుడి యొక్క కాళ్ళను నొక్కుతూ ఉంటుంది. కృష్ణుడి యొక్క పాదం ఎర్రగా కాలిపోయినట్లుగా ఉంటుంది. అయ్యో స్వామి, మీరు ఎక్కడికి వెళ్లారు, ఎందుకని మీ కాలు ఎర్రగా అయిపోయిందని అడగగా అప్పుడు కృష్ణుడు, రుక్మిణి, నువ్వు వేడివేడి పాలను రాధకు ఇచ్చావు కదా, ఆమె ఆ వేడి పాలను తాగుతున్నప్పుడు కూడా నా నామాన్ని స్మరిస్తూ నా పాదాలను పూజిస్తూ ఉంది. ఆ విధంగా రాధకు కలిగే వేడి గాయాలు నా కాళ్ళకు కలిగాయి. ఈ విషయాన్ని విన్న తర్వాత రాధ మరియు కృష్ణుడి యొక్క ప్రేమ ఎంత గొప్పదో అర్థమవుతుంది. ప్రేమ అనేది శరీరంతో కాదు, ఆత్మతో ఎప్పుడూ కలిసే ఉంటుందని అర్థం చేసుకుంటుంది. రాధ యొక్క హృదయంలో ఎప్పుడూ శ్రీకృష్ణుడి యొక్క పాదములు పూజించబడుతూ ఉంటాయి. ఈ సమయంలోనే రాధాదేవికి యాదవ కుమారుడైన అయాన్ తో వివాహం జరుగుతుంది. దీని వెనక కూడా ఒక కథ అయితే ఉంది. అయాన్ కిందిటి జన్మలో కృష్ణుడికి ఘోరంగా తపస్సు చేసి లక్ష్మీదేవిని నేను వివాహం చేసుకోవాలి అని అడగగా తదాస్తు అని అంటాడు. ద్వాపర యుగంలో లక్ష్మీదేవి యొక్క అవతారాలలో రాధ కూడా ఒక అవతారం. ఈ విధంగా అయాన్ మరియు రాధాదేవి వివాహం అయితే చేసుకుంటారు. ఈ యొక్క వివాహంకు కృష్ణుడు కూడా వచ్చి చాటుగా ఈ పెళ్లిని చూశారని చెప్తారు. కానీ అయాన్కి ఒక శాపం అయితే ఉంది. తదిరిచి మహర్షి నువ్వు కనుక రాధని తాకితే నువ్వు భస్మం అయిపోతావు అని శపిస్తాడు. ఇదంతా కూడా విష్ణుడి యొక్క మాయ. ఇందువలనే పెళ్లి అయిన తర్వాత కూడా రాధాదేవి కృష్ణుడి యొక్క నామాన్ని స్మరిస్తూ జీవనాన్ని అయితే గడుపుతుంది. అలా కొన్ని సంవత్సరముల తర్వాత రాధాదేవి అన్ని పద్ధతులు పూర్తి చేసి ద్వారకలో కృష్ణుడు వద్దకు వచ్చేస్తుంది. రాధను కృష్ణుడు తప్ప ఇంకెవ్వరూ గుర్తుపట్టలేరు. ఆ విధంగా రాజభవనంలో పనులు చేస్తూ కృష్ణుడికి సేవలు చేస్తూ ఉండిపోయేది. కృష్ణుడు కూడా ఆమెను ఎంతో ప్రేమగా అల్లారు ముద్దుగా అయితే చూసుకునేవాడు. కానీ కురుక్షేత్ర సమయంలో కృష్ణుడు నిమజ్జనం అయిపోయి ఉండడంతో రాధాదేవి కృష్ణుడికి కూడా చెప్పకుండా ద్వారకను వదిలేసి వెళ్లిపోతుంది. కొన్ని సంవత్సరముల తర్వాత రాధాదేవి యొక్క చివరి గడియలు మొదలయ్యాయి. అప్పుడు రాధ కృష్ణుణ్ణి స్మరించి, kannaya సమయం వచ్చింది, ఇచ్చిన మాట గుర్తుంది కదా అని, రా kannaya నా దగ్గరికి రా అని స్మరిస్తుంది. వెంటనే శ్రీకృష్ణుడు ఆమె ముందుకు వచ్చేస్తాడు. అలాంటి పరిస్థితిలో ఉన్న రాధను చూసి కృష్ణుడు మొట్టమొదటిసారిగా ఏడ్చేస్తాడు. చెప్పు రాధ, నీ ఆఖరి కోరిక ఏటో నాకు చెప్పు, నేను నెరవేరుస్తాను అని అంటాడు శ్రీకృష్ణుడు. అప్పుడు రాధాదేవి, నా చివరి క్షణాలలో నా కోరిక ఏమిటంటే నా చివరి కోరిక ఏమిటంటే మీరు చిన్నప్పుడు వేణువుని పట్టుకుని వాయిస్తూ ఉండేవారు కదా, ఆ రూపాన్ని మళ్ళీ నాకు దర్శించుకోవాలని ఉంది. అదే విధంగా మీరు వేణువుని కూడా ఒక్కసారి నా కోసం వాయించండి అని కోరుకుంటుంది రాధాదేవి. కృష్ణుడు రాధాదేవిని వదిలి వెళ్లిపోయిన తర్వాత ఒక్కసారి కూడా వేణువుని వాయించడు. కానీ దానిని పక్కనే పెట్టుకునేవాడు. ఆ యొక్క వేణువుని చూస్తే రాధాదేవిని చూసినట్లే అని భావించేవాడు శ్రీకృష్ణుడు. రాధాదేవి చెప్పిన వెంటనే వేణువుని తీసి ఇప్పటి వరకు కూడా ఏ మనిషి వినని మధురమైన రాధాన్ని వాయించాడు శ్రీకృష్ణుడు. ఆ యొక్క మధురమైన రాధాన్ని వినగానే రాధాదేవి యొక్క కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తాయి. ఆమె కళ్ళల్లో ఉండే నీళ్లను చూసి శ్రీకృష్ణుడికి కూడా కన్నీళ్లు ఆగవు. ఈ విధంగా రాధాదేవి కృష్ణుడు కళ్ళల్లో చూస్తూ కృష్ణుడి యొక్క చేతుల్లోనే మరణిస్తుంది. కృష్ణుడు బాధని తట్టుకోలేక ఎంతో గట్టిగా ఏడుస్తూ తన యొక్క వేణువుని కూడా అక్కడే విరిచేస్తాడు. రాధాదేవి యొక్క మరణంతో పాటు కృష్ణుడి యొక్క వేణువుకి కూడా దూరమైపోయాడు. ఎందుకంటే వేణువుకి ఇంకా రాధాదేవికి ఎంతో అద్భుతమైన సంబంధం ఉంది. రాధాదేవి మరణం తర్వాత శ్రీకృష్ణుడు వేణువునే కాదు, ఎటువంటి సంగీతం యొక్క వాయిద్యాన్ని తాకలేదు. రాధాకృష్ణుల యొక్క దేహాలు వేరైనప్పటికీ వీళ్ళ ఆత్మ మాత్రం ఒక్కటే. ఇది కదా అసలైన ప్రేమ అంటే. రాముడు ఇంకా సీత యొక్క ప్రేమ గురించి అందరికీ తెలుసు, కానీ రాధాదేవి ఇంకా కృష్ణుడి మధ్య ఉండే ఈ ప్రేమ ఎక్కువ మందికి తెలియకపోవచ్చు. రాధాకృష్ణుల యొక్క ప్రేమ గురించి ఎవరెవరికి తెలియదో వాళ్ళందరికీ షేర్ చేసి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో అయితే మాతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.